మరణం తర్వాత ఆత్మకు ఏమవుతుందనే విషయాన్ని garudapuranamలో ప్రస్తావించారు. అలాగే చివరి క్షణాలలో మనిషి తనకు తెలియకుండా మూత్రం లేదా మలం విసర్జించడానికి కారణాలు కూడా వివరించారు. అవేంటో తెలుసుకోబోయే ముందు మన వీడియోని మొదటిగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. వీడియోలోకైతే వెళ్దాం. garudapuranam Hindu మతంలో garuda పురాణానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. జీవనం, మరణం, మోక్షానికి సంబంధించి లోతైన విషయాలు ఇందులో చర్చించారు. మరణం తర్వాత ఆత్మకు ఏమవుతుందనే విషయాన్ని ప్రస్తావించారు. అలాగే చివరి క్షణాల్లో మనిషి తనకు తెలియకుండానే మూత్రం లేదా మలం విసర్జించడానికి కారణాలు కూడా ఇందులో ఉన్నాయి. కారణం ఇదే. మరణ సమయంలో జరిగే అనేక అంశాలపై garudapuranam స్పష్టమైన వివరణ ఇచ్చారు. చావు సమీపిస్తున్న సమయంలో మనిషి ఒక రకమైన నిస్తేజనంలోకి వెళ్ళిపోతారు. వారు ఫిజికల్గా సైన్స్ క్రమంగా నశిస్తాయి. ఫలితంగా వారు ఏమి మాట్లాడలేకపోతారు. కనీసం శరీర భాగాలు కదిలించలేరు. ఈ చివరి గడియల్లో ఎక్కడ లేని భయం ఆవహిస్తుంది. ముఖ్యంగా యమలోకం నుంచి ఇద్దరు దూతలు ఆత్మను తీసుకువెళ్ళడానికి వస్తారు. అప్పుడు మనిషి మరింత భయాందోళనకు గురవుతాడని garudapuranamలో రాసి ఉంది. యమదూతలు పెద్ద కళ్ళు, పదునైన గోళ్లతో భయంకరమైన ఆకారంలో ఉంటారని పేర్కొన్నారు. ఆత్మ ప్రయాణానికి సాంకేతికం. ఆ భయాందోళనలో ఉన్న సమయంలోనే మనిషి తనకు తెలియకుండానే మూత్రం లేదా మలం విసర్జిస్తారని garudapuranam తెలిపింది. యమదూతలు రావడం, జీవితం ముగియడం, ఆత్మ ప్రయాణం మొదలవుతుంది అనడానికి ఇది సంకేతం అని పేర్కొన్నారు. శరీరాన్ని వీడే సమయంలో బొటనవేలి సైజులో ఉన్న చిన్న జీవి తరహాలో ఆత్మ బయటకు వస్తుంది వివరించబడ్డారు. ఆత్మను వీడుతున్నట్లుగా గుర్తించేలా శబ్దం కూడా వస్తుందని తెలిపింది. దీన్నే దూతలు తీసుకెళ్లే యమలోకానికి వెళ్ళిపోతారు. పునర్జన్మ కర్మకు సంబంధించినది కూడా garudapuranamలో స్పష్టమైన వివరణ ఉంది. మనిషి చేసే ప్రతి చర్యకు ఒక ఫలితం ఉంటుందని చెబుతున్నారు. అది జీవితం లేదా వచ్చే జీవితంలో తప్పక అనుభవించవలసి ఉంటుందని తెలిపారు. ఇక్కడ పునర్జన్మను garudapuranam వివరించారు. గత కర్మల ఆధారంగానే ఆత్మను మళ్లీ జననం తీసుకుంటుందని, శిక్షలు తప్పవు. కర్మలు మూటగట్టుకున్న వాళ్లకు నరకంలో తీవ్రమైన శిక్షలు తప్పవని garudapuranamలో రాసి ఉంది. ఇలా శిక్షలు అనుభవించి మోక్షం పొందిన తర్వాత మరోసారి ఇంకొక శరీరంలోకి ప్రవేశించి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుందని వివరించారు. ఇలాగ అనేక జనన మరణాల సైకిల్స్ పూర్తయిన తర్వాత నెగిటివ్ కర్మ నుంచి విముక్తి లభించే మోక్షం పొందుతారు.